విహారీ సీసీ ఫుటేజ్ చూస్తూ ఉంటాడు. ఆ సీసీ ఫుటేజ్లో విహారీ రూమ్లోకి వెళ్ళిన దగ్గర నుంచి మిగతా అంతా కూడా ఎర్రర్గా కనిపిస్తూ ఉంటుంది. ఇదేంటి మావయ్య అంతా బ్లాక్గా కనిపిస్తుంది అని విహారీ చారుకేశను అడుగుతూ ఉంటాడు. అదే నాకు కూడా అర్థం కావట్లేదు అల్లుడు అని చారుకేశ చెప్తాడు. ఇదంతా ఎవరో కావాలని చేసినట్టు మీకు కూడా ఇప్పటికైనా అర్థమైందా అని విహారీ అడుగుతూ ఉంటాడు. నేను రూమ్లోకి వెళ్ళిన వరకు రికార్డ్ అయింది, మిగతాది ఎర్రర్ అని కనిపిస్తుంది, అంటే ఇదంతా ఎవరో కావాలని చేశారు అని విహారీ అంటాడు. సహస్ర, ఎవరు నమ్మినా నమ్మకపోయినా చదువుకున్న దానివి నువ్వైనా కాస్త అర్థం చేసుకో. లక్ష్మి రూమ్లోకి నేను thanks చెప్దామనే వెళ్ళాను, వచ్చేసరికి ఎవరో కావాలని లాక్ చేశారు. కనీసం బయట ఉన్న వాళ్ళకి ఫోన్ చేసైనా చెప్దామంటే నా ఫోను లక్ష్మి ఫోన్ రెండు కూడా బయటే ఉండిపోయాయి. ఇంతకన్నా ఎక్కువ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేవన్న సహస్ర అని విహారీ వెళ్ళబోతూ మళ్ళీ ఒక్క నిమిషం ఆగి, లక్ష్మి కూడా నీలాంటి ఆడపిల్లే, పరాయి ఆడపిల్ల గురించి మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడటం మంచిది సహస్ర అని విహారీ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. బావుంది, చాలా బావుంది. ఈ రెండు కుటుంబాలను కలుపుదామని చెప్తే మేము నిజమే కదా అని చెప్పి ఇక్కడికి వచ్చాము. నా కూతురికి నాకు ఇంత అవమానం జరిగిన తర్వాత కూడా మేము ఇక్కడే ఉంటే మా చెప్పుతో మేమే కొట్టుకున్నట్టు ఉంటుంది. విహారికి సహస్రకు పెళ్లి చేసి ఈ రెండు కుటుంబాలను కలుపుతారనుకుంటే ఇంతలా అవమానం చేస్తారా? మేము ఇక ఒక్క నిమిషం కూడా ఇక్కడ ఉండము, పద సహస్ర వెళ్దాం అని పద్మాక్షి సహస్రను తీసుకొని రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. ఇక పద్మాక్షి సహస్ర వెనకే కుటుంబం అంతా కూడా వెళ్తూ ఉంటారు. అమ్మ పద్మాక్షి వినమ్మా అని కాదంబరి భక్తవత్సలం అంటూ ఉంటారు. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఇదంతా చూసి అంబిక చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక విహారి ఒంటరిగా టెర్రస్ మీదకు వెళ్ళి, నా వల్ల కనక మహాలక్ష్మిని అందరూ కూడా అన్నన్ని మాటలు అంటుంటే ఏమీ చేయలేకపోయాను. తన మెడలో తాళి కట్టిన పాపానికి కనీసం కనక మహాలక్ష్మికి భార్య హోదా ఇవ్వలేకపోతున్నాను. అందరూ కలిసి కనక మహాలక్ష్మిని అన్ని మాటలంటుంటే నేను ఏమీ చేయకుండా అలానే చూస్తూ ఉండిపోయాను అని విహారీ ఆలోచిస్తూ ఉంటే అదే టైంకి యమున పరిగెత్తుకుంటూ విహారీ దగ్గరకు వచ్చి విహారీ విహారీ అని పిలుస్తూ ఉంటే, ఏమైందమ్మా, ఎందుకు అంత కంగారుగా ఉన్నావు అని విహారీ అడుగుతూ ఉంటాడు. నువ్వు అన్న మాటలకు పద్మాక్షి వాళ్ళు బాధపడ్డట్టున్నారు, మనసు నొచ్చుకున్నట్టుంది, ఇల్లు వదిలి వెళ్ళిపోతామంటున్నారా అని యమున విహారికి చెప్తూ ఉంటుంది. అదే టైంకి పద్మాక్షి తన లగేజ్ తీసుకొని సహస్రతో కిందికి వస్తూ ఉంటుంది. పద్మాక్షి, ఇదేమైనా బావుందా అని కాదంబరి అడుగుతూ ఉంటుంది. నీ మనోడు చేసింది ఏమైనా బావుందా? లక్ష్మి గదిలో ఎందుకు ఉన్నావన్నందుకు నన్ను అంతలా అవమానిస్తాడా? నా కూతురుపై చెయ్యెత్తుతాడా?
ఇంత జరిగినా కూడా మేము ఇక్కడే ఉంటామని ఎలా అనుకున్నారు? ఒక్క నిమిషం కూడా ఉండము అని పద్మాక్షి గడప దాటబోతూ ఉంటే విహారి అప్పుడే వచ్చి ఆగత్తా అని గట్టిగా అరుస్తాడు. అత్త, నన్ను అర్థం చేసుకుంటారనుకున్నాను కానీ ఇలా అపార్థం చేసుకుంటారనుకోలేదు అని విహారి అంటాడు. అపార్థం చేసుకుంటే అర్థం చేసుకునే వరకు చెప్పాలి, అంతేకాని ఇలా చెయ్యి చేసుకుంటారా? రేపు పెళ్ళైన తర్వాత కూడా నా కూతురుపై ఇలానే చెయ్యెత్తవని నమ్మకమేంటి? హింసించవని నమ్మకమేంటి అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇన్నాళ్ళు విహారిని చూస్తున్నావు కదమ్మా, ఇదేనా వాడిని నువ్వు అర్థం చేసుకుంది అని భక్తవత్సలం అంటూ ఉంటాడు. అందరూ మొదట మంచిగానే కనిపిస్తారు, తరువాతే అసలు రూపం చూపిస్తారు అని పద్మాక్షి అంటుంది. అక్క, నువ్వు విహారి గురించి తప్పుగా ఆలోచిస్తున్నావు. విహారి పెరిగిన పద్ధతి అవన్నీ మొదటి నుంచి చూసిన దానిగా చెప్తున్నాను. విహారి చాలా మంచివాడక్క అని వసుదంటుంది. మంచివాడో ముంచివాడో మన చుట్టూ ఉన్న పరిస్థితులే నిర్ణయిస్తాయి. ఇన్ని రోజులు నేను కూడా నా అల్లుడు గొప్పవాడే అనుకున్నాను. ఈరోజు నా కూతురుపై చెయ్యెత్తిన తర్వాతే తెలిసింది మంచివాడు కాదు తప్పుడు వాడే అని అర్థమైంది అని పద్మాక్షి అంటుంది. నువ్వు ఆవేశంలో ఉన్నావు, అందుకే వాడి గురించి అలా ఆలోచిస్తున్నావు అని యమున అంటుంది. నువ్వు మాట్లాడకు, నీకు మాట్లాడే అర్హతే లేదు అని పద్మాక్షి అనటంతో పక్కనే ఉన్న అంబిక ఇప్పటికైనా అందరూ విహారిని తప్పుగా అర్థం చేసుకుంటే బావుండు, అప్పుడే నాకు విలువ పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. అత్త, నేను జరిగిందంతా కూడా చెప్పాను కదా, అయినా కూడా నువ్వు నన్ను నమ్మట్లేదా అని విహారి అడుగుతూ ఉంటాడు. నేను నమ్మానా నమ్మలేదా అన్నది సమస్య కాదు, నా కూతురుపై ఎందుకు చెయ్యెత్తావు? నా కూతురు పైన నేను నా భర్తే ఏ రోజు చెయ్యెత్తలేదు, కనీసం కోపంగా కూడా చూడలేదు. అలాంటిది నా కూతురుపై చెయ్యెత్తావు, అది కూడా ఆ పని మనిషి కోసం అని పద్మాక్షి అంటుంది. చూడండి అత్త, లక్ష్మి స్థానంలో ఇంకెవరున్నా కూడా నేను అలానే రియాక్ట్ అయ్యేవాడిని. ఎందుకంటే ఏ ఆడపిల్లైనా సరే నా దృష్టిలో ఒకటే. సహస్ర నోటి వెంట అలాంటి మాటలు రావటం నేను తట్టుకోలేకపోయాను. నేను చేసింది ఇప్పటికీ మీరు తప్పు అనుకుంటే నన్ను క్షమించండి అని విహారి పద్మాక్షిని అడుగుతూ ఉంటాడు. క్షమించు అనే చిన్న మాట నువ్వు చేసిన తప్పును తుడిచివేయలేదు కదా బావా. నువ్వు నా పైన చెయ్యెత్తటం వల్ల నా మనసు ఎంత బాధపడ్డదో తెలుసా అని సహస్ర విహారిని అడుగుతూ ఉంటుంది. అదేదో ఆవేశంలో జరిగిపోయింది సహస్ర, ప్లీజ్ కాస్త అర్థం చేసుకోండి అని విహారి అంటాడు. ఇన్ని రోజులు మన రెండు కుటుంబాలు కలపడం కోసం నేను చేసిన ప్రయత్నం అంతా కూడా వృధా అవుతుంది అని విహారీ చెప్తూ ఉంటాడు. అత్తయ్య, 20 సంవత్సరాల క్రిందట ఇదే ఆవేశంతో నువ్వు ఇంటి నుంచి వెళ్ళిపోయావు. దానివల్ల ఏం లాస్ అయ్యావో నీకు కాస్తైనా అర్థమవుతుందా? నీ తల్లిదండ్రుల ప్రేమకు దూరం అయ్యావు, అయిన వాళ్ళకు దూరం అయ్యావు. ఇప్పుడు నువ్వు అదే ఆవేశంతో వెళ్ళిపోతే సహస్ర మనసును చంపి వేరే వాడికిచ్చి పెళ్లి చేస్తావు. సహస్ర నన్ను ఎంతగానో అభిమానించింది, వేరే వాడిని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండగలదా?
అత్తయ్య, 20 ఏళ్ల క్రిందట నువ్వు చేసిన తప్పే సహస్ర చేత చేపించకు, నువ్వు బాధపడ్డట్టే సహస్రని బాధ పెట్టకు అని విహారి చెప్తూ ఉంటాడు. అవును పద్మాక్షి, విహారి చెప్పింది నిజం అని కాదంబరి అంటుంది. సరే, ఇప్పటికీ క్షమిస్తున్నాను. ఇలాంటిది మరొకసారి జరిగిందనుకో నా కూతురు ఈ ఇంటికి కోడలవ్వటం కాదు, మేము ఈ ఇంటి గడప కూడా తొక్కము. సహస్ర పద వెళ్దాం అని పద్మాక్షి అంటుంది. చా, విహారిని అందరూ చీల్చి చెండాడతారనుకుంటే ఇలా వెళ్ళిపోయారేంటి అని అంబిక మనసులో అనుకుంటుంది. ఇక పద్మాక్షి సహస్ర కనక మహాలక్ష్మి వైపు కోపంగా చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అంబిక ఒంటరిగా కూర్చొని చా అనుకున్నదొకటి అయిందొకటి అనిపిస్తుంది. విహారిని బ్యాట్ చేసి నన్ను గుడ్ చేసుకుందాం అనుకున్నాను, కానీ అంతా కూడా వేస్ట్ అయిపోయింది. విహారీ తన క్యారెక్టర్పై ఎటువంటి మచ్చ లేకుండా చేసుకున్నాడు అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. అసలు ఆ సీసీ ఫుటేజ్ ఏమై ఉంటుంది అని అంబిక ఆలోచిస్తూ ఉంటుంది. అదే టైంకి చారుకేశ తన ఫోన్లో అనుకున్నది ఒకటి అయింది ఒకటి అని పాట పాడుకుంటూ అంబిక దగ్గరకు వస్తాడు. బావా, పాట నీలో నువ్వు పాడుకుంటున్నావా, అందరికీ వినపడేలా పాడుతున్నావా అని అంబిక అడుగుతూ ఉంటుంది. ఓర్ని, పాట పాడుకోవటం కూడా తప్పేనా? అంబిక, కొత్త సినిమా ట్రైలర్ రిలీజ్ అయింది చూస్తావా అని చారుకేశ అడుగుతూ ఉంటాడు. ఏం సినిమా అని అంబిక అడుగుతూ ఉంటుంది. ఇంట్లో దొంగ ఇంకా నాకెందుకు బెంగ అనే ట్రైలర్ రిలీజ్ అయింది చూస్తావా అంబిక అని చారుకేశ అంటాడు. ఇప్పుడు సినిమా చూసే మూడ్లో నేను లేను అని అంబిక చెప్తుంది. కొన్ని ట్రైలర్స్ చాలా బాగుంటాయి అంబిక చూడు అని చారుకేశ ఫోన్ చూపిస్తూ ఉంటాడు. ఆ ఫోన్లో విహారీ కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా రూమ్లో ఉంటే అంబిక వెళ్ళి లాక్ చేస్తుంది కదా, ఆ వీడియో ఫుటేజ్ని చారుకేశ అంబికకు చూపిస్తూ ఉంటాడు. అంబిక కాసేపు ఆలోచించి నాకు విషయం అర్థమైంది, ఆ ఫుటేజ్ నాకు ఇచ్చేసాయి బావా అని అంబిక అడుగుతూ ఉంటుంది. అన్నిసార్లు డిమాండ్ చేయటమే కాదు, రిక్వెస్ట్ చేయటం కూడా అలవాటు చేసుకో అంబిక అని చారుకేశ అంటాడు. ఇప్పుడు నీకేం కావాలో నాకు అర్థమైంది బావగారు, ప్లీజ్ అండి ఆ వీడియో ఫుటేజ్ ఇచ్చేయండి అని అంబిక అడుగుతూ ఉంటుంది. ఈ ప్లీజ్లో పులిహారలు నాకెందుకు అంబిక, నాకు అర్జెంటుగా వెంటనే 2 లక్షలు నా అకౌంట్కి ట్రాన్స్ఫర్ కొట్టు, అప్పుడే ఈ సీసీ ఫుటేజ్ ఎవరికీ చూపించను అని అంబికకు చారుకేశ చెప్తూ ఉంటాడు. ఇక అంబిక ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటంబిక ఆలోచిస్తున్నావు, ఈ వీడియో ఫుటేజ్ నీకొద్దా, ఇప్పుడే అల్లుడికి ఇస్తాను, విహారీ విహారీ అని చారుకేశ వెళ్తూ ఉంటే బావా ఆగు బావా, నీకు కావాల్సింది డబ్బులే కదా అని అంబిక తన ఫోన్ తీసుకొని 2 లక్షలు చారుకేశ ఫోన్కి ట్రాన్స్ఫర్ కొడుతుంది. ఫోన్ మోగింది, డబ్బులు వచ్చేసాయి అంబిక, అప్పుడప్పుడు ఇలానే అడుక్కుంటూ ఉంటాను, ఇస్తూ ఉండు అని చారుకేశ అంటాడు. చిచ్చి అడుక్కోవటం ఏంటి, అప్పుడప్పుడు అడుగుతూ ఉంటాను, ఇస్తూ ఉండు అని చారుకేశ్ చెప్తాడు. సరే అప్పటి వరకు ఈ వీడియో ఫుటేజ్ జాగ్రత్తగా నా దగ్గరే ఉంటుంది అని చారుకేశ వెళ్తూ ఉంటే బావా ఆగు బావా ఆగు, నా వీడియో ఫుటేజ్ నాకు ఇచ్చేయి అని అంబిక చారుకేశ వెనక పరిగెత్తుతూ ఉంటుంది. కానీ చారుకేశ వినిపించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఇక సహస్ర విహారి తనపై చెయ్యెత్తిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే పద్మాక్షి కూడా వస్తుంది. అసలు ఆ లక్ష్మిని పురుగు కంటే హీనంగా చూస్తాను. అలాంటి లక్ష్మి ముందు బావ నాపై చెయ్యెత్తాడు. నాకు అదంతా ఆలోచించుకొని గుర్తు తెచ్చుకుంటేనే చాలా అసహ్యంగా అనిపిస్తుంది అని సహస్ర పద్మాక్షితో చెప్తూ ఉంటుంది. విహారి చేసిన పని నా పరువుని కూడా ప్రశ్నించినట్టు ఉంది. ఆ పని దానికోసం నీ పైన చెయ్యెత్తుతాడా అని పద్మాక్షి అంటుంది. ఇదంతా యమున దూరం నుంచి చూస్తూ ఉంటే అప్పుడే వసుధ వచ్చి ఏంటి వదిన చూస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. సహస్ర విహారి తనపై చెయ్యెత్తాడని చాలా బాధపడుతుంది అని యమున చెప్తూ ఉంటుంది. రా వెళ్దాం సహస్ర దగ్గరికి అని యమున చెప్తూ ఉంటుంది. వద్దు వదిన, ఇప్పుడు నువ్వు వెళ్తే కనుక దీనంతటికీ కారణం నువ్వే అంటారు అని వసుధ చెప్తుంది. అలా అని సహస్ర బాధపడుతుంటే చూస్తూ ఉంటామా ఏంటి అని యమున వసుధ ఇద్దరు కలిసి సహస్ర దగ్గరకు వెళ్తారు. బావను ఎంతగా ప్రేమించాను, నా ప్రేమను అభిమానాన్ని బావ పక్కకు నెట్టేసినట్టు అనిపిస్తుంది అని సహస్ర చెప్తూ ఉంటుంది. అమ్మ సహస్ర, బావ నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. లక్ష్మిపై నువ్వు మాట తూలావన్న కోపంతోనే బావ అలా అన్నాడు, కానీ నీ అభిమానాన్ని వెక్కిరించట్లేదమ్మా అని యమున చెప్తూ ఉంటే నీ కొడుకు చేసిన పన్ని సమర్థించడానికి వచ్చావా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. వదిన మాటలకు అర్థం అది కాదక్క, సహస్ర బాధపడుతుందని సహస్రను సముదాయిద్దామని వచ్చింది అని వసుధ చెప్తూ ఉంటుంది. నేను మాత్రం ఈవిడను అవమానిస్తాను. నా కూతురు విహారిని అవమానించలేదా? అవమానిస్తుంటే ఏంట్రా సహస్రపై అలా అంటున్నావు, ఎందుకు చెయ్యెత్తావని అడిగిందా? అడగకుండా అలానే చూస్తూ ఉంది. ఇప్పుడు మాత్రం ఎంతో ప్రేమున్నట్టు మాట్లాడుతుంది. ఈవిడ గారికి అంతా కుళ్ళు కుట్ర కుతంత్రాలే ఉన్నాయి. ఈవిడ గారి గురించి నాకు తెలీదా అని పద్మాక్షి అంటుంది. అలా అనకు పద్మాక్షి, నేను విహారి చేసింది కరెక్ట్ అనట్లేదు. విహారి చేసిన దానికి నేను బాధపడుతున్నాను అని యమున చెప్తూ ఉంటుంది. అయినా మీతో మాటలు అనవసరం, నేను ఎవరి దగ్గర తేల్చుకోవాలో వాళ్ళ దగ్గరే తేల్చుకుంటాను అని సహస్రను తీసుకొని పద్మాక్షి లక్ష్మి దగ్గరకు వెళ్తుంది. ఒసే లక్ష్మి, నా కూతురు జీవితాన్ని, ఈ కుటుంబ భవిష్యత్తుని ఏం చేయాలనుకుంటున్నావు నువ్వు అని పద్మాక్షి అడుగుతూ ఉంటే, అమ్మ మీరు ఏ కారణంతో నన్ను ఈ ప్రశ్న అడుగుతున్నారో నాకు అర్థమైంది. విహారి గారు కేవలం నాకు thanks చెప్పడం కోసమే నా రూమ్లోకి వచ్చారు. ఇంతలో ఎవరో రూమ్ డోర్ లాక్ చేశారు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.